హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే రెండు కాయలు తీసుకున్నాను. ఈ రెండు కాయలు కలిపేసి హాఫ్ కేజీ ఉంటాయి. హాఫ్ కేజీ అయితే వీటికి పొట్టు తీస్తున్నా మంచిగా. చూడండి, ఇట్లా మంచిగా పొట్టు మొత్తం తీసేయాలి. పొట్టు మొత్తం తీసేసినాక చూడండి, ఇట్లా ఇట్లా పొట్టు మొత్తం తీసినాక ఇంకా తురుముకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇది తురిమేది చూడండి, పెద్దవి ఉంటుంది కదా, పెద్ద పెద్దవి పళ్ళది, వాటితోటి తురుము ఇట్లా పెద్దగా వచ్చేటట్టు అది చూసి దాంతో చేయాలన్నట్టు. అందులో అయితే పెద్ద పెద్దగా వస్తుంది కొంచెం, మరి సన్నగా ఉంటే బాగుండదు. సన్నగా ఉంటే ఏమైందంటే కలుపుతుంటేనే మనం మొత్తం ఇట్లా తొక్కులాగా కలిపిపోతుంది. చూడండి, ఇట్లా పెద్ద పెద్దగా ఇట్లా చిప్స్ లాగా ఇట్లా పడుతుంటాయి అన్నట్టు ఈ పెద్ద దాంతో చేస్తే. మొత్తం చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని చూడండి, నిలువుగా చేయాలి. మామిడికాయ అడ్డంగా చేయొద్దు, నిలువుగా పెట్టేసి చేయాలి. చేసిన తర్వాత ఈ టెంకాయ పడేయాలి. ఇప్పుడు చూడండి, ఇట్లా ఇందులో ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు. చూడండి, ఉప్పు ఇంకా నేను తర్వాత వేసేటప్పుడు చూపిస్తాను, ఇది సరిపోదు. ఇది ఏమైనా ఇట్లా ఈ నల్లబడకుండా, ఈ తురుము నల్లబడకుండా ఇట్లా పసుపు ఈ ఉప్పు కలిపి పెడితే ఏమైందంటే నల్లబడదు అన్నట్టు, ఫ్రెష్గా ఉంటుంది అన్నట్టు. దీని మీద మూత పెట్టేసి ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులో ఒక టేబుల్ స్పూన్ అంతా సోంపు, సోంపు మీరు సన్నదైనా తీసుకోండి, దొడ్డుదైనా తీసుకోండి. ఒక ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను ఆవాలు, అదే స్పూన్ తోటి తీసుకున్నాను. పావు టీ స్పూన్ అంత మెంతులు, ఒక పదిహేను పదహారు వరకు మిరియాల గింజలు, అంతే. ఇవన్నీ వేసి మంచిగా ఇట్లా దూరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ స్పూన్ తోటి కాకపోతే టీ స్పూన్ అయితే వన్ అండ్ హాఫ్ వేసుకోండి, సరిపోద్ది. వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ సోంపు, వన్ అండ్ హాఫ్ స్పూను ఆవాలు అట్లా వేసుకోండి, సరిపోద్ది. చూడండి, ఇట్లా మంచిగా ఇట్లా కలిపేసి ఒక గ్రైండ్లో వేసి పొడి చేసుకొని వస్తాను. పొడి కూడా మెత్తగా అవసరం లేదండి, ఇట్లా కొంచెం బరసగా ఉండాలి. బరసగా ఉంటేనే తినేటప్పుడు టేస్ట్ అనేది వస్తుంది. అది అది పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకుని అందులో పావు కిలో నూనె పోస్తున్నా. ఇదైతే దీంతో పావు కిలో నూనె అన్నట్టు, పావు కిలో నూనె అయితే పోస్తున్నా. పోసేసి ఇప్పుడు ఇది వేడి కావాలి నూనె. నూనె చూడండి వేడి అయిపోయింది. వేడి అయిపోయినాక ఇటు పక్కన పెట్టాలి. పక్కన పెట్టేసి ఇందులో ఇంకొక వస్తువు కలిపేస్తుంది. అది కొంచెం గోరువెచ్చగా అయినాక చూడండి, మరీ వేడి వేడి మీద ఇంగువ వేస్తే ఏమైందంటే మొత్తం కాలిపోద్ది. ఇట్లా కొంచెం గోరువెచ్చగా అయినాక వేస్తే మంచిగా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఇట్లా వేస్తే చూడండి సైడ్ నుంచి బబుల్స్ లాగా వస్తున్నాయి. ఇంగువ కూడా కొంచెం వేడైంది అన్నట్టు చూడండి. ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్లేట్లో పెట్టినాం కదా, కలిపి పెట్టినాం కదా, ఇది ఒక వెడల్పాటి వేరే గిన్నెలోకి వేసుకుంటున్నా. ఈ ప్లేట్లో అయితే కలపరాదు కదా, ఇందులోకి తీసేసుకొని చూడండి ఎంత బాగుందో అసలు. ఇంతవరకు కూడా దాని కలర్ చేంజ్ కాలే కదా. అట్లా కలిపి పెడితే ఇప్పుడు మనం నూరుకున్న మిశ్రమం ధనియాలు, సోంపు ఇవన్నీ ఇందులో వేసేయాలి. వేసేసి ఇప్పుడు కారం కారం అయితే మూడు స్పూన్లు అయితే పడుతుందండి. ఫస్ట్ అయితే రెండు స్పూన్లు వేసేసి కొంచెం కలిపేసి చూడండి చూపిస్తున్నా. ఉప్పు వేయాలి, ఉప్పు కూడా తక్కువే ఉంది, ఉప్పు వేయాలి. చూడండి మంచిగా ఈ మసాలాలు వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా, చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇంకో స్పూన్ కారం, మీరు కొంచెం ఇంకొక స్పూన్ కారం ఎక్కువ కావాలంటే స్పైసీ అనుకున్న వాళ్ళు ఇంకో వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ అయితే ఆల్రెడీ మనం ముందు వేసాం కదా ఉప్పు, ఈ ఉప్పు అయితే సరిపోతుంది. ఇంకా మీరు టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇవి కలోంజీ సీడ్స్ అండి, బ్లాక్గా ఉంటే షాప్లలో దొరుకుతాయి, కలోంజీ సీడ్స్ అంటే దొరుకుతాయి. ఇవి కూడా ఒక స్పూన్ వేసేసి ఇట్లా కలుపుతున్నా, మరీ నిండుగా వేయలేదు స్పూను. వేసేసి ఇది మంచిగా కలపాలి. కలిపేసి ఇప్పుడు ఈ నూనె మొత్తం చల్లారిపోయింది కదా, ఇందులో కలపాలి. మరి మొత్తం చల్లారని అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నా కూడా లైట్గా ఉన్నా కూడా కలుపుకోవచ్చు. ఇది మొత్తం ఇట్లా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. నూనె వేసిన తర్వాత చూడండి మంచిగా ఇట్లా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా పచ్చడి, సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మన సైడు జీలకర్ర, అల్లం, వెల్లుల్లి అట్లాంటివి వేస్తాం కదా, ఇది మార్వాడి స్టైల్ అన్నట్టు, మార్వాడి స్టైల్ మామిడికాయ తురుము పచ్చడి ఇది చాలా బాగుంటుంది. ఒక సీసా మంచిగా తడి లేకుండా చూసుకోవాలి. ఒక సీసాకైతే ఎత్తి పెట్టుకోవాలి. చూడండి ఇట్లా తీసి వేసేయాలి. హాఫ్ కేజీ తురుము చూడండి ఎంత పచ్చడి అయిందో. ఈ పచ్చడి అండి ఎన్ని రోజులైనా ఉంటుంది నిల్వ. ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడి పెట్టుకున్నట్టే ఇది కూడా అన్నట్టు చాలా బాగుంటుంది. ఒక సీసాకి వేసి చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఇంకా చపాతీలలో కూడా ఇది బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికైతే మూత పెట్టేసి పెట్టేస్తే ఇప్పుడు ఆ గిన్నెలో మాత్రం అన్నం అయితే కలుపుతున్నా. మా ఇంట్లో ఏ పచ్చడి పెట్టినా కూడా అన్నం కలిపింది మాత్రం ఊరుకోడు, అన్నం కలిపి తింటేనే అదొక తృప్తి. చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది కదా. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం.